శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి అధ్యాయం. పూర్వ సాంప్రదాయానుసారము హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతా స్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రపంచమున విఘ్నేశ్ ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనును. శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి యామె త యామె తనని గ్రంథరచనకు పురికొల్పినందులకు నమస్ మనస్కరించెను. శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానం చేయుచున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయ కారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయే త్రిమూర్త్యాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనల్ని సంసారమను నదిని దాటించగలదనియు చెప్పుచున్నారు. తరువాత తన గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంత కొంకణ దేశములో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రమున సముద్రము నుండి సంపాదించినదనియు చెప్పుచూ వారి వంశ మూల పురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజమునిని స్మరించెను. అంతేగాక యాజ్ఞవల్కుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలగు పలువురు మునులను, నివృత్తి, జ్ఞానదేవు, సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కాన్హా, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించెను. తరువాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్నతల్లిని చిన్నతనం నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తనకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటు పైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్రచిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించెను. ఈ విధముగా తన గురువు దత్తావతారముగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచూ ఈ ప్రపంచం మిథ్య అనియు బ్రహ్మయే సత్యమను అనుభవం తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పెను. ఈ ప్రపంచంలో ఏ ఏ జీవులు యందు పరమాత్ముడు వసించి ఉన్నాడో వారందరికీ నమస్కరించెను. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గలవారు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను.
పంతొమ్మిది వందల పది సంవత్సరం పది సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో నున్న శ్రీ సాయిబాబా దర్శనమున కొరకు వెళ్ళితిని. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రక్షాళనం గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడాయెను. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరుగలి యుంచిరి. చాటలో కొన్ని గోధుమలను పోసుకొని కఫనీని చొక్కా చేతులు పైకెత్తి మడచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుచు విసరసాగిరి. అది చూసిన వారు అది చూసి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమీను ఏమి చేసెదరు, ఆయన ఎందులకు గోధుమలు విసురుచుండిరని వా అనుకొంటిని. వారు భిక్షాటనముచే జీవించువారు, వారికి గోధుమ పిండితో నేమి నిమిత్తము, వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యమే లేదే అని చింతి చింతించితిని. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులైరి. కానీ మాలో నెవరికిని కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించెను. ఆపాలగోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమిగూడిరి. నలుగురు స్త్రీలు ఎటులనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాకు ప్రక్కకు జరిపి వారే విసురుట ప్రారంభించిరి. వారు తిరుగుల పిండిని చేత పట్టుకుని బాబా లీలలను పాడుచూ విసురుట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాను కోప బాబాకు కోపం వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి. విషయమప్పుడు విసురునప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకొనిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారు ఎవరునూ లేరు. వారు భిక్షాటనంచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుట గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితుల్లో బాబాకు గోధుమ పిండితో నేమి పని? బాబా మిగుల దయార్ద్ర హృదయులగుటచే మనకి పిండిని పంచిపెట్టెను కాబోలు. ఈ విధంగా మనమున వేర్వేరు విధములు చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొనుచుండిరి. అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపంతో వారిని తిట్టుచు ఇట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకొంటినా ఏమి? ఏ కారణం చేత పిండిని గోంపోవుటకు యత్నించుచున్నారు? వారే ఇట్లు సరే ఇట్లు చేయుడు, పిండిని తీసుకొని పోయి గ్రామపు సరిహద్దుల పైన చల్లుడు. అది విని యా వనిత ఆశ్చర్యమగ్నులై సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి.
నేద నేనిదంతయు చూసి షిరిడీ ప్రజలను బాబా చర్యను గూర్చి ప్రశ్నించితిని. ఊరిలో కలరాజాడ్యం గలదనియు దానిని శాంతింపచేయుటకు అది బాబా సాధనమనియు చెప్పిరి. అప్పుడు వారు విసురునవి గోధుమలు కావనియు వారు కలరాజాడ్యమును విసరిరి, ఊరికవతల పారద్రోలిరనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సుఖము మిక్కలి సం మిక్కిలి సంతోషము కలిగెను. దీని గూఢార్థము తెలుసుకొన కుతూహలం కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దానిని ఎట్లు శాంతింపజేసును? ఇది అంతయు అగోచరముగా తోచెను. అందుకే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకో కొనవలెనని నిశ్చయించుకొంటిని. ఈ లీలలను చూసి ఇట్లు భావించుకొని హృదయానంద పూరితుడినైతిని. ఈ ప్రకారంగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపాకటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగాను జయప్రదముగాను పూర్తి అయినది. తిరుగల విసురుట దాని వేదాంత తత్వము. తిరుగుల విసురుట గూర్చి షిరిడీ ప్రజలు అనుకొనియ రీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. సాయిబాబా షిరిడీ యందు సుమారు అరవై ఏండ్లు నివసించిరి. ఈ కాలమంతయు వారు తిరుగులను విసురుచునే ఉండిరి. నిత్యము వారు విసురునవి గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరుగుల యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి. చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మసాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచి తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాహిత్యం పొందవలెను. అహంకారమును చంపుకొనవలెను. ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చెను. ఒకనాడు ఒక స్త్రీ యొకతే తిరుగలలో ధాన్యము వేసి విసురుచుండెను. దానిని చూసి కబీరు ఏడ్వసాగెను. నిపతి నిరంజనుడు యొక్క సాధుపుంగవుడు అది చూసి కారణమడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చెను. నేను కూడా ఈ ధాన్యము వలె ప్రపంచమునను తిరుగలలో విసరబడదును కదా. దాని దానికి నిపతి నిరంజనుడు ఇట్లు బదులు చెప్పెను. భయము లేదు, తిరుగుల పిడిని గట్టిగా పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడువ విడువకము. నేనెట్లు గట్టిగా పట్టియున్నానో నీవు కూడా అట్లే చేయుము. మనస్సును కేంద్రీకరించుము, దూరముగా పోనీయకుము. అంతరాత్మను చూసుటకు దృష్టిని అంతర్ముఖుని గానింపుము. నీవు తప్పక రక్షించబడదువు. మొదటి అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
భక్త మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతిరోజు ఒక అధ్యాయమును సాయి యొక్క భక్తులు వింటారని మనవి చేసుకుంటూ ఈ అధ్యాయమును చదివాను. తరువాత ఇంట్లో ఎవరైనా పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎవరైనా ఉన్నచో రోజు కొంతసేపు అయినా సరే శ్రీరామనామాన్ని జపించవలసిందిగా ప్రార్థించుచున్నాను. కలి కలౌ నామస్మరణ, కలియుగంలో నామస్మరణకు మించిన తరుణోపాయం లేదు. అందుకు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. జై శ్రీరామ్. లేదా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.